Hello hi friends, SAI Prabha study circle, నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులకు సంబంధించిన ఆర్టికల్ ఇరవై అంటే ఆర్టికల్ ట్వంటీకి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఇక్కడ ఆర్టికల్ ట్వంటీ ఏం చెప్తుందంటే శిక్ష నుంచి రక్షణ పొందే హక్కు అనమాట. శిక్షించినప్పుడు రక్షణను ఏ విధంగా పొందొచ్చు అనేటటువంటి ఆర్టికల్ తెలియజేసేదే ఆర్టికల్ ట్వంటీ అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీని ద్వారా ప్రతి వ్యక్తికి విచక్షణ రహితమైన శిక్షల నుంచి మరియు మితిమీరిన శిక్షల నుంచి రక్షణ అనేది పొందే హక్కు అనమాట. అంటే విచక్షణ రహితంగా విధించిన శిక్షలు, అదేవిధంగా మితిమీరినటువంటి శిక్షల నుంచి రక్షణ కల్పించే ఆర్టికల్ ఏదంటే ఆర్టికల్ ట్వంటీ అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి సబ్ క్లాసెస్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఆర్టికల్ ట్వంటీ క్లాజ్ వన్ ఏం చెప్తుందంటే ఏ వ్యక్తిని చట్టాన్ని ఉల్లంఘించినందుకు తప్ప శిక్షించరాదు. ఓకే, ఆ శిక్ష ఆ చట్టం అమల్లో ఉండే నాటికి నిర్దేశించిన శిక్ష అయి ఉండాలి. అయితే ఎక్కువ శిక్షలు అనేవి విధించరాదు. అయితే ఇక్కడ తక్కువ శిక్షలు విధించవచ్చు అనమాట. దీనిని ఏమంటారంటే రూల్ ఆఫ్ బెనిఫిషియల్ కన్స్ట్రక్షన్ అంటారు. ఓకే, ఆర్టికల్ క్లాజ్ అంటే ట్వంటీ క్లాజ్ వన్ ఏం చెప్తుందంటే ఇక్కడ చట్టాన్ని ఉల్లంఘించినందుకు మాత్రమే శిక్ష అనేది విధించాలి. ఆ శిక్ష కూడా ఎట్లా ఉండాలంటే ఆ చట్టం అమల్లో ఉన్న నాటికి ఉన్నటువంటి నిర్దేశించిన శిక్ష అయి ఉండాలి. అంటే ఎక్కువ శిక్షలు అనేవి విధించకూడదు, కానీ తక్కువ శిక్షలు విధించవచ్చు. సో ఇలా తక్కువ శిక్షలు విధించేదాన్ని ఏమంటారంటే రూల్ ఆఫ్ బెనిఫిషియల్ కన్స్ట్రక్షన్ అంటారు. సో అదేవిధంగా ఆర్టికల్ ట్వంటీ క్లాజ్ టూ ఏం చెప్తుందంటే ఏ వ్యక్తిని ఒకే నేరానికి రెండు సార్లు శిక్షించకూడదు, అనగా ద్వంద్వ శిక్షలు నిషేధం. ఒక నేరానికే రెండు శిక్షలు అనేవి విధించకూడదు ఏ వ్యక్తికి కూడా. తెలియజేసే ఆర్టికల్ ఏదంటే ఆర్టికల్ ట్వంటీ క్లాజ్ టూ. ఇది ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే ద్వంద్వ అనేది రెండు కాబట్టి ఇక్కడ ఆర్టికల్ ట్వంటీ ఏ క్లాజ్ అంటే సెకండ్ క్లాజ్ కాబట్టి రెండు ద్వంద్వ అనేది గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఆర్టికల్ ట్వంటీ క్లాజ్ త్రీ ఏం చెప్తుందంటే ఏ నిందితుణ్ణి తనకు వ్యతిరేకంగా తాను సాక్ష్యం చెప్పుకునే విధంగా బలవంతం చేయకూడదు. ఏ నిందితుణ్ణి కూడా తనకు తానుగా వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పుకునేటట్టుగా బలవంతం అనేది చేయకూడదన్నమాట. అది తెలిపేది ఆర్టికల్ ట్వంటీ క్లాజ్ త్రీ. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి అంశం ఏంటంటే నిందితుడి నుండి బలవంతంగా వేలుముద్రలు అనేవి తీసుకోవచ్చు అనమాట. అదేవిధంగా డిఎన్ఏ శాంపిల్స్ కూడా స్వీకరించవచ్చు, గమనించాలి. సో దీనికి సంబంధించినటువంటి ఒక కేసు కూడా ఇంపార్టెంట్ కేసు ఉంది, చూద్దాం. Kedarnath versus state of West Bengal. ఎప్పుడంటే ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్. ఎవరు? Kedarnath versus state of West Bengal West Bengal. So ఇక్కడ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్. సో ఇది ఏం కోర్టు ఏమి తీర్పిచ్చిందంటే ఒక వ్యక్తి చేసిన నేరానికి ఎప్పుడైతే చేశాడో అప్పుడు అమల్లో ఉన్న శిక్షను మరియు జరిమానాను మాత్రమే విధించాలి. సో ఇది ఆర్టికల్ ట్వంటీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. సో ఇలాంటి క్వాలిటీ కంటెంట్ని రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మోర్ వీడియోస్ కావాలనుకున్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్లో టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయితే మీకు ప్రతిరోజు అప్డేట్స్ అనేవి పీడిఎఫ్ రూపంలో అందుబాటులో ఉంటుంది friends. Thank you, have a nice day.